హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా మంచిది కదా ఈ పెసలు అనేది. మనం దోశలే కాకుండా అప్పుడప్పుడు సాయంత్రం పూట ఇవి ఒక రెండు గంటల సేపు నానబెట్టుకుని గుగ్గుల్లాగా పాతకాలం పద్ధతిలో నేను ఎలా ఏందనేది చూపించబోతున్నాను. మనం ఇది సలాడ్లాగా కూడా చేసుకొని సాయంత్రం పూట డిన్నర్ మనం డైటింగ్ చేసేవాళ్ళు టిఫిన్కి బదులు ఇలా చేసుకొని తింటే కూడా చాలా మంచిది. ఎలా చేస్తున్నాను అనేది ప్రాసెస్ అనేది రెండు గంటల సేపు నానబెట్టుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక రెండు దీంట్లో ఉప్పు వేసి కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుని ఒక రెండు విజిల్స్ చాలు. ఎందుకంటే పెసలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి రెండు విజిల్స్ వస్తే చాలు. ఇదిగోండి ఉడకబెట్టేసుకున్నాక, కాకపోతే కొంచెం మెత్తగా ఉడికాయి, మీరు ఇంకొంచెం లైట్గా ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకునేటప్పుడు ఇవి ఇంకంతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ చాలా సన్నగా కట్ చేసుకోండి. దీంట్లో కేరా ఉంటే కేరా కూడా వేసుకోండి మీరు. కేరా కేరా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. క్యారెట్ క్యారెట్ తురుము కూడా వేసుకోండి. ఇదిగోండి ఇంకొచ్చేసి ఈ మొత్తం ఇలా కలుపుకోవడమే. మిరియాల పొడి, చాట్ మసాలా పొడి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇంకంతే సర్వ్ చేసుకోవడమే. పిల్లలు స్కూల్ నుంచి రాగడ కూడా ఇలా చేసి పెడితే కూడా పిల్లలకు కూడా చాలా మంచిది. పిల్లల హెల్త్కి కానివ్వండి, ఆడపిల్లలకు కానివ్వండి, ఎవరికైనా డైట్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా బాగా పనికొస్తుంది. ఇది నైటు తినకుండా అన్నం తినకుండా ఉండే వాళ్ళకి ఇలా ఒక కప్పు తీసుకున్నారనుకోండి చాలా హెల్తీ కూడాను. పెసలు అనేది చాలా మంచిది కదా, పెసల్లో చాలా అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి చెప్తే ఇది ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునే సాయంత్రం పూట స్నాక్స్గా కూడా చేసి ఇచ్చేసినా కూడా పిల్లలు స్కూల్ నుంచి రాగా కూడా తినేస్తారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది నచ్చితే, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా.